నమస్కారం అండి, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని, సూరత్ లోని biggest saree manufacturing company Ajmera Fashion అండి. సో మన దగ్గర చెప్పాలంటే ఒకే ప్లేస్ లో కిడ్స్ వే కలెక్షన్స్ కానీ, మెన్స్ వే కలెక్షన్స్ కానీ, ఉమెన్స్ వే కలెక్షన్ కూడా బోల్డ్ అండ్ వెరైటీ కనుక అవైలబుల్ లో ఉంటుంది. అది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి హోల్సేల్ ప్రైస్ లో. సో ఫ్రెండ్స్, ఈ రోజు మీకు వచ్చేసి నేను కలెక్షన్స్ కాకుండా ఒక saree అనేది ఎలా తయారవుతుంది, ఆ saree ఎలా కటింగ్ అవుతుంది, ఎలా మీకు మీకు మీ దగ్గరకు వస్తుంది, ప్రతి ఒక్కటి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతుంది. ఎలా కటింగ్ కూడా అవుతుంది, ఎలా ప్యాకింగ్ కూడా అవుతుంది అనేసి. సో మీరు కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది ఈ వీడియో. సో మీరు కూడా ఎండ్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూపించబోయేది ఫస్ట్ ఆఫ్ ఆల్ గోడౌన్ చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా మన దగ్గర ప్రాపర్ గా అన్ని విధంగా ప్రాపర్ శారీస్ కూడా ఇక్కడ మీకు వచ్చేస్తాయి. అండ్ మొత్తం ప్రాపర్ ఈ విధంగా మనకి గోడౌన్ కూడా వచ్చేసింది. అండ్ ఇక్కడ చెప్పాలంటే బోల్డ్ వెరైటీస్ కూడా ఉంటాయి. డైలీ వేర్ కానివ్వండి, ప్రింట్ కలెక్షన్స్ కానివ్వండి, ప్రాపర్ గా మన దగ్గర ఈ విధంగా ప్రాపర్ కటింగ్ అవుతుంది అనమాట. సో మొత్తం మీరు ఇక్కడ చూడొచ్చు, ఆల్ ఓవర్ అనేది ఇక్కడ ఆల్ ఓవర్ ఫినిషింగ్ కూడా. సో ఇక్కడ ఏంటంటే మనకి రా మెటీరియల్ అనేది ఇక్కడికి వచ్చేసింది అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. సో ఇక్కడికి రా మెటీరియల్ అనేది వచ్చేసాక మినిమం అది వచ్చేసి మనకి హండ్రెడ్ మీటర్స్ కావచ్చు, టూ హండ్రెడ్ మీటర్స్ కావచ్చు, ఆ విధంగా ప్రాపర్ గా మనకి తాన్ అనేది వచ్చేసింది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ ఆఫ్ చెప్పాలంటే మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా తాన్ అనేది వచ్చేస్తుంది. అది వచ్చేసాక అందులో కూడా మనకి చెప్పాలంటే ప్రాపర్ గా కటింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ కటింగ్ ఎలా అవుతుందంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా కటింగ్ అనేది అవుతుంది. ఇక్కడ ఏంటంటే మీకు కటింగ్ అయిన తర్వాత దాన్ని కొంచెం ట్వంటీ మీటర్స్ హిసాబ్ దాన్ని మొత్తం ఇచ్చేస్తారు అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు ఆల్ కటింగ్ అనేది. అండ్ దీని తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా మనకి saree సంబంధించిన ప్రాపర్ మీటర్స్, అంటే మనకి saree సిక్స్ థర్టీ ఉంటుంది కదా, సో సిక్స్ థర్టీ వరకు ఈ విధంగా ప్రాపర్ గా మీటర్స్ తో పాటు ఈ విధంగా saree మొత్తం ఫినిషింగ్ అవుతుంది. అండ్ దాని తర్వాత వచ్చేసి ఇక్కడ ప్రాపర్ ఈ విధంగా బంచ్ అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనకి ప్రాపర్ గా బంచెస్ అవుతాయి. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో పాటు ప్రాపర్ బంచ్ వచ్చేస్తుంది. సో బంచ్ లో కూడా మీకు సేమ్ కలర్ ప్యాటర్న్ తోటి ఈ విధంగా ప్రాపర్ బంచ్ వస్తుంది. దీంట్లో ట్వంటీ ట్వంటీ పీసెస్ కావచ్చు, టూ టెన్ పీసెస్ కావచ్చు, సిక్స్టీన్ పీసెస్ పీసెస్ కావచ్చు, ఆ విధంగా ప్రాపర్ సెట్ వచ్చేస్తుంది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఆ విధంగా ఫోల్డింగ్ కూడా ఆ విధంగా మనకి ఫోల్డింగ్ కూడా అవుతుంది అనమాట. సో ఇక్కడే మీకు saree అనేది తయారవుతుంది. అంటే మనకి గ్రే నుంచి ప్రాపర్ ఫినిషింగ్ కూడా మనకి ఇక్కడ అజ్మీర్ ఫ్యాషన్ లో అవుతుంది. కాబట్టి మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్ గా ఫ్యాక్టరీ దగ్గర నుంచి పర్చేసింగ్ చేసుకుని బిజినెస్ కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు ఇలాంటి కలెక్షన్స్ అన్ని. అండ్ ఈ విధంగా మొత్తం ఫోల్డింగ్ అయిన తర్వాత ఈ విధంగా ప్రాపర్ బంచ్ అవుతుంది. ఆ బంచ్ తర్వాత ఏంటి అంటే ప్రాపర్ గా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా మొత్తం ప్రాపర్ బంచ్ అవుతుంది, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో పాటు. సో మనం ఒకసారి బ్యాక్ సైడ్ కూడా వెళ్ళిపోదాము. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఏంటంటే మనకి ప్రాపర్ దాంట్లో బంచెస్ ఉంటాయి. సో బంచ్ మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో పాటు ప్రాపర్ గా ఫినిషింగ్ ఒక బంచ్ తయారవుతుంది. సో ఇక్కడ చూడొచ్చు అన్ని మీకు కలెక్షన్స్ అనేటివి. సో ఈ విధంగా వచ్చేసి మనకి ప్రాపర్ బంచ్ లో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో పాటు ఈ విధంగా బంచ్ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మనకి రెడ్ కలర్. సో దీంట్లో one two three four five six seven eight nine ten ఈ విధంగా వచ్చేసి మనకి four colours three three pieces మొత్తం మనకి ఈ విధంగా ట్వెల్వ్ పీసెస్ ప్రాపర్ ఈ విధంగా బంచ్ వచ్చేసింది. ఈ విధంగా మొత్తం మనకి కలెక్షన్స్ కలెక్షన్స్ ఇక్కడ మీరు ఆల్ ఓవర్ చూడొచ్చు. మొత్తం మనకి saree అంతా మొత్తం గోడౌన్ అన్నమాట. సో ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి పర్చేసింగ్ అనేది చేసుకొని బిజినెస్ లో యాడ్ ఆన్ చేసుకోవచ్చండి. సో ఇలాంటి మీకు కలెక్షన్స్ అన్ని కావాలంటే వెంటనే కాంటాక్ట్ కూడా అవ్వచ్చు.
మనది మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు అన్ని తక్కువ ప్రైస్ లో ఉంటుంది. అది కూడా బెస్ట్ క్వాలిటీ కలెక్షన్స్. ఫ్యాబ్రిక్ లో మీకు ఎట్లాంటి ఇష్యూస్ కూడా ఉండవు. ఫ్యాబ్రిక్ కూడా చాలా క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇక్కడ మీకు అన్ని ఫ్యాబ్రిక్స్, జార్జెట్ కావచ్చు, షిఫాన్ కావచ్చు, మన దగ్గర వచ్చేసి దాండి ఫ్యాబ్రిక్ కానివ్వండి, క్రేప్ మెటీరియల్ కానివ్వండి, పూనం కానివ్వండి, ఈ విధంగా all materials materials all collections collections మీకు అవైలబుల్ లో ఉంటాయి. సో ఇక్కడ మొత్తం బ్యాక్ సైడ్ చూడొచ్చు. సో ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా పెద్ద గోడౌన్ కూడా వచ్చేసింది. అండ్ ఇక్కడే ప్రాపర్ మీకు ఫినిషింగ్ కూడా అవుతుంది. అంటే మనకి చెప్పాను కదా, గ్రే నుంచి, గ్రే అనేది ఏంటిది, వైట్ క్లాత్. అంటే మనకి వైట్ క్లాత్ ఉంటుంది, ఆ గ్రే నుంచి మనకి ప్రాపర్ ఫినిషింగ్, దాని యొక్క ప్రింట్ కావచ్చు, యొక్క డిజైన్ కావచ్చు, ప్రాపర్ ఇక్కడే తయారవుతుంది. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి రా మెటీరియల్ వచ్చేసింది. అక్కడ నుంచి వచ్చేసి మనకి కటింగ్ అవుతుంది. కటింగ్ నుంచి మనకి ప్రాపర్ కటింగ్ అవుతుంది. అంటే మనకి శారీకి సంబంధించిన six thirty metres the proper cutting అవుతుంది. దాని తర్వాత ఫోల్డింగ్, ఫోల్డింగ్ తర్వాత మనకి ఈ విధంగా నెక్స్ట్ ప్రాసెస్ ఇది అనమాట. సో ఈ ప్రాసెస్ లో మనకి ఏంటంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో పాటు ఈ విధంగా ప్రాపర్ ప్రాపర్ బంచ్ తయారు చేస్తారు అనమాట. సో ఈ బంచ్ నుంచి మనకి ప్రాపర్ గా విత్ ప్యాకింగ్ తో పాటు మన దగ్గరకు వచ్చేసిన saree అనేది ప్రాపర్ గా ఫినిషింగ్ తో పాటు అనమాట. సో ఇలాంటి శారీస్ అన్ని ఒకే ప్లేస్ లో అవైలబుల్ లో ఉంటుంది. అది కూడా డైరెక్ట్లీ ఫ్రమ్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి అనమాట. సో ఇవన్నీ శారీస్ మీరు ఇంట్లో కూర్చొని కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. ఎలా అంటే మన దగ్గర వచ్చేసి మధ్యవర్తులు అనేది ఎవరు లేరండి. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే వస్తాను. మన దగ్గర అనేది మధ్యవర్తులు అని చెప్పాలంటే మీడియేటర్స్, బ్రోకర్స్, ఏజెంట్స్ ఇలా ఎవరు లేరు కాబట్టి మీరు డైరెక్ట్ గా వచ్చి ఒక మ్యానుఫ్యాక్చర్స్ తో కలిసి బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేయొచ్చు. ఇవన్నీ కలిసి బిజినెస్ లో కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు. మీకు షాప్ ఉందా, లేకపోతే షోరూమ్ ఉందా, లేకపోతే మీరు స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారా, సో ఎవరైనా పర్లేదు ఈజీగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు మనతో కలిసి అజ్మేరా ఫ్యాషన్ తోటి. సో మనం ఇప్పుడు వెళ్ళిపోదామండి కిందకి. సో కింద కూడా చెప్పాలంటే మనకి ప్రాపర్ ప్యాకింగ్ అనేది ఉంటుంది. అసలు ప్యాకింగ్ ఎలా అవుతుందో మీకు చూపిస్తాను. సో మీరు కూడా వచ్చేసేయండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ప్రాపర్ ప్యాకింగ్ వచ్చేసి మొత్తం మీరు గోడౌన్ కూడా చూడొచ్చు. ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా గోడౌన్ వచ్చేసింది. సో మొత్తం చూడొచ్చు ఇక్కడ. సో ప్రాపర్ గా మనకి ఈ విధంగా అన్ని బంచెస్ ఉంటాయి. సో ఇక్కడ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి ప్రాపర్ బంచ్ ఉంటుంది. దీంట్లో మీకు అన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చేసాయి. ఇక్కడ చూడొచ్చు one two three four five six seven eight. మీరు ఇక్కడ పైన చూసారు కదా, అంటే మనకి సేమ్ కలర్ లో మీకు ప్రాపర్ బంచ్ అవుతుంది. ఆ తర్వాత సపరేట్ ఇంకొక డిఫరెంట్ బంచ్ అవుతుంది. ఆ తర్వాత ఈ లాస్ట్ ఫినిషింగ్ వచ్చేసి మనకి ఎయిట్ పీసెస్ ఈ విధంగా మీకు ప్రాపర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో పాటు ప్రాపర్ బంచ్ తయారవుతుంది. సో అది మీకు ఫినిషింగ్ అది మీ తర్వాత లాస్ట్ వచ్చేస్తుంది అనమాట. అండ్ దాంతో పాటు మొత్తం మీ కలెక్షన్స్ ఇక్కడ చూడొచ్చు అండి. అన్ని మనకి కలర్ఫుల్ ప్యాటర్న్స్ దగ్గర మీ కలెక్షన్స్ అన్ని వచ్చేసాయండి. లైట్ కలర్స్ కానివ్వండి, డార్క్ కలర్స్ కావచ్చు, వర్క్ సారీస్ కావచ్చు, పట్టు సారీస్, మీకు ఎలాంటి సారీస్ కావాలనుకున్నా ప్రాపర్ ఫినిషింగ్ కటింగ్ కూడా ఉంటుంది విత్ మనకి ప్రాపర్ ఫినిషింగ్ అనమాట. సో ఇవన్నీ కలిసి మీరు ఈజీ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. జస్ట్ ఒక ఇరవై నుంచి ఒక ఇరవై ఐదు వేలకు ఆర్డర్ ప్లేస్ చేయాల్సి ఉంటుంది. అండ్ దీని ఒక ప్యాకింగ్ చెప్పండి ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఫ్రెండ్స్ మన దగ్గర వచ్చేసి ఈ విధంగా ప్రాపర్ గా ఫినిషింగ్ అవుతుంది అనమాట. సో ప్యాకింగ్ ఈ విధంగా అవుతుంది. సో ఇక్కడ చూడొచ్చు మనకి ప్రాపర్ ఈ విధంగా బంచ్ వచ్చేసింది. సో బంచ్ లో మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో పాటు ఈ విధంగా ప్రాపర్ బంచ్ అయితే తయారైపోయింది అనమాట. సో దీంతో పాటు మనకి ప్రాపర్ ఫినిషింగ్ కూడా చెప్పండి ఇక్కడ మీరు చూడొచ్చు. ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్రాపర్ పాలిథిన్ తో పాటు ఈ విధంగా మనకి ప్రాపర్ saree వచ్చేసింది. విత్ మీ మనకి ఈ విధంగా వచ్చేసి విచిత్ర సిల్క్ బేస్ లో ఈ విధంగా మనకి saree వచ్చింది. అండ్ దాంతో పాటు ఈ విధంగా లెహరియా ప్యాటర్న్ తో పాటు విత్ మనకి ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది. ఇలాంటి శారీస్ తో పాటు మన దగ్గర ఈ విధంగా ప్రాపర్ ఈ విధంగా ప్యాకింగ్ వచ్చేసింది. అండ్ దీంట్లో కూడా చెప్పాలంటే ఆల్ వెరైటీస్ మీకు అవైలబుల్ లో ఉంటుంది. అండ్ ఎగ్జాంపుల్ ఒక saree గురించి చెప్పాలంటే ఇక్కడ మీ saree చూడొచ్చు.
ఇది వచ్చేసి మనకి షిఫాన్ బేస్ ఈ విధంగా saree వచ్చేసింది. అది కూడా మనకి లైట్ కలర్ అండ్ మనకి డార్క్ కలర్ షేడ్ తో విత్ మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ saree అన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి షిఫాన్ లో వచ్చింది అండ్ చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ ఇక్కడ మీకు ఉండదు. బెస్ట్ క్వాలిటీ ఖచ్చితంగా మీకు అవైలబుల్ ఉంటాయి కాబట్టి మీరు ఈజీగా business కూడా ఇలాంటి కలెక్షన్స్ కూడా యాడ్ అవుట్ చేసుకోవచ్చు. అండ్ దాంతో పాటు ఇక్కడ మొత్తం కలెక్షన్ చూడొచ్చు. అన్ని మనకి ఈ విధంగా అన్ని మెటీరియల్స్ ఇక్కడ మీకు అవైలబుల్ లో ఉన్నాయి. ఇలాంటి సారీస్ కావాలంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. అండ్ దీంతో పాటు ఇక్కడ బోల్డ్ వెరైటీస్ మీకు అవైలబుల్ లో ఉంటాయి కాబట్టి ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. సో ఇక్కడ నుంచి మనకి ప్రాపర్ ఫినిషింగ్ ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి సారీస్ కావాలంటే వెంటనే కాంటాక్ట్ అయ్యి ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మీరు మాతో కలిసి ఒక ఒక రీటైలర్ అవ్వచ్చు, ఒక హోల్సేలర్ అవ్వచ్చు, ఒక డీలర్ కూడా అవ్వచ్చు. అది మీ మీద డిపెండ్ ఉంటుంది మీరు ఏ- ఏం అవ్వాలనుకుంటున్నారు అనేసి. సో మీకు మంచిగా ఫ్యాక్టరీ ప్రైస్ ఇక్కడ కలెక్షన్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి మీరు ఈజీగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు. జస్ట్ ఒక ఇరవై నుంచి ఒక ఇరవై వరకు ఆర్డర్ ప్లేస్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆల్ మీ కలెక్షన్స్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి మీరు చిన్నగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చండి. సో ఈ రోజు మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? ఒకవేళ కమెంట్ తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇయర్ మరికొత్త కలెక్షన్స్ తో కానీ మరికొత్త డిజైన్స్ తో కానీ మళ్ళీ మేము ముందుంటున్నంత వరకు నమస్కారం.